జిల్లా కేంద్రంలోని 6వ వార్డులో ఉన్న వీక్లీ బజార్ ప్రభుత్వ పాఠశాలను municipal chairperson Adavala Jyothi, municipal commissioner, అధికారులు, నాయకులతో కలిసి సందర్శించారు MLC జీవన్ రెడ్డి. ప్రభుత్వ పాఠశాలలోని పలు సమస్యలను పరిశీలించి పనులు ప్రారంభించారు. శానిటేషన్ మరియు విద్యార్థులకు, బోధకులకు త్రాగునీటి సమస్య పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ కు, చైర్పర్సన్ కు సూచించారు. పాఠశాల ఉపాధ్యాయులతో, అధికారులతో మొదలైన పనులను పరిశీలించారు MLC జీవన్ రెడ్డి. కార్యక్రమంలో దేవేందర్ రెడ్డి, కౌన్సిలర్ దుర్గయ్య, మాజీ కౌన్సిలర్లు పులిరాము, ఎలిగేటి నర్సయ్య, జిల్లా యూత్ నాయకులు గుండా మధు, మైనారిటీ కమిటీ సదర్ హరిభాయ్, గంగాధర్, సతీష్, నరేష్, అధికారులు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతం కంటే పట్టణ ప్రాంతాల్లో కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం అని చెప్పని భావించక తప్పదు. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మనకి ఏదైతే ఉందో స్థానికంగా ఉండే ఒక ప్రజాప్రతినిధులే కానీ ఒక భవన నిర్మాణం చేయాలంటే స్థల సౌకర్యం కల్పింప చేయడమే కానీ మనకు అక్కడ కొంత వెసులుబాటు లభిస్తాయి. ఇలా పట్టణ ప్రాంతాలలో సొంత భవన నిర్మాణాలు చేయాలని చెప్పానంటే స్థల సేకరణ అనేది పెద్ద సమస్య. స్థల సేకరణ అనేది ఎందుకంటే పట్టణాలలో బాగా కాస్ట్లీ ల్యాండ్స్ ఉంటాయి. Unless we have government sites and we can identify, it's very difficult. కానీ జగిత్యాల పట్టణంలో ఒక ప్రత్యేకత అంటే బహుశా నేను అనుకుంటా తెలంగాణ రాష్ట్రమే కాదు, బహుశా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అర్బన్లో పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా ఈరోజు సొంత భవనాలలో కొనసాగే విధంగా ఏదైతుందో స్థల సేకరణ చేసి నిర్మాణాలు చేయడం జరిగింది. ఇది ఎక్కడ లేదమ్మా అని చెప్పంటున్నాను నేను. ఓన్లీ ఇన్ జగిత్యాల టౌన్ మనకు కొత్తగా పాఠశాలల మంజూరే కాదు, కొత్తగా పాఠశాలల మంజూరీ పొందడంతో పాటు ఆ పాఠశాల నిర్మాణానికి కావలసినటువంటి యొక్క స్థల సేకరణ చేసి కూడా ప్రభుత్వ పరంగా భవన నిర్మాణం చేయడం జరిగిందమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ప్రిమిసెసే ఉంది మనకు. ఒకప్పుడు ఏదైతే వీక్లీ బజార్ హై స్కూల్ ఏదైతే ఉందో రెంటెడ్ ప్రిమిసెస్ ఉంటుండే. Weekly Bazar high school, medium upper primary స్కూలే కానీ లేక తెలుగు ప్రాథమిక పాఠశాలే కానీ వాటి కాదు సొంత భవనాలు నిర్మాణం చేయాలని చెప్పని ఈ స్థలాన్ని మనం గుర్తించి రెవెన్యూ పరంగా ఏదైతుందో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి అప్పగింపజేసి ఈ భవనాలన్నీ నిర్మాణం చేసుకో. అట్లా ఇప్పుడు మీరు రెవెన్యూ ఆర్డీఓ కార్యాలయం వెనుక వైపు కూడా ఏదైతుందో ఒకటి అక్కడ పురాణిపేట స్కూల్ ఉండే, అది కూడా రెంటెడ్ ప్రిమిసెస్ ఉండే, దాన్ని కూడా స్థలాన్ని గుర్తించి సొంత భవన నిర్మాణం చేసినామమ్మా. ఉదాహరణ కొత్తవాడ హై స్కూల్ ఉండేనమ్మా. కొత్తవాడ హై స్కూల్ ఏదైతే వాళ్ళ స్థలం లేకుంటే ఏదైతుందో ఆల్మోస్ట్ అది ఓల్డ్ హై స్కూల్లో అమాల్గమేట్ చేసే పరిస్థితికి వచ్చింది.
ఓల్డ్ హై స్కూల్ అమాల్గమేట్ చేసే పరిస్థితికి వస్తే ఆ కొత్తవాడ రైతాంగంతో నేను సంప్రదింపులు చేసి వాళ్ళతోని స్థలం కొనుగోలు చేయించి వీళ్ళ కొత్తవాడ హై స్కూల్ ఏదైతుందో మనం నిర్మాణం చేసుకున్నామమ్మా. అది వీళ్ళ గంజి హై స్కూల్ ఉందమ్మా, గంజి హై స్కూల్ ఉంది. గంజి హై స్కూల్ సంబంధించి కూడా ఏదైతుందో స్థలం లేకుంటే అప్పుడు మున్సిపల్ ఏదైతుందో అదేదో ఆటలు క్రీడా మైదానంగా దాన్ని గుర్తించి కొన్ని క్రీడా వస్తువులు ఏర్పాటు చేయాలని చెప్పి భావించింది. మన క్రీడా మైదానం కంటే పాఠశాల వసతి సౌకర్యాలు ప్రధానమైన భావనతో ఏదైతుందో ఇలా గంజ్ హై స్కూల్ సంబంధించిన స్థలం మున్సిపాలిటీకి అప్పగింపజేసి అక్కడ మనము భవన నిర్మాణం చేసుకున్నామంట. అట్లాగే ఇదే గంజి ప్రాంతం లోపల ఏదైతుందో వీళ్ళు మున్సిపల్ నుండి స్కూల్ భవన నిర్మాణం కొనుగోలు చేయించినాం. అందుబాటులో ఉన్న స్థలాలను పాఠశాలలు అప్పగింప చేయడమే కాకుండా బారిసా स्कूल बिल्डिंग म्यूनसिपालिटी से खरीदवा यहाँ पर शायद कहीं भी नहीं है।
Primary
primary
PS4 PS4.
PS4 మున్సిపాలిటీకి కొనుగోలు చేయించి అందులో నిర్వహణ చేపిస్తామని చెప్పంటాను. నాకున్నటువంటి ఒక విద్య పట్ల అవగాహనతోని ఈ సౌకర్యాలు నేను ఏర్పాటు చేయాలని చెప్పి భావించడం జరిగింది. ఇప్పటికి కూడా ఏదైతుందో కొంత బోధన పరంగా ఇబ్బందులు ఉన్నాయి. మరి ఉదాహరణకి ఇది ఉర్దూ మీడియం స్కూల్, ఉర్దూ మీడియంలో ఏదైతే ఉందో ఇవాళ 7 క్లాసెస్ ఉన్నాయి. 7 క్లాసెస్ కనీసం 7 టీచర్లు ఉండాలి. ఇక్కడ 1+2 ముగ్గురితో కొనసాగిస్తుండ్రు. పాపం పేరెంట్స్ ఏదైతుందో వాళ్ళ ఉర్దూ కమిటీ ఏదైతుందో ఇద్దరు టీచర్స్ను ప్రైవేట్గా విద్యా వాలంటీర్స్ ఏర్పాటు చేసి నిర్వహణ చేస్తున్నాం. ఈ ఉర్దూ మీడియం స్కూల్ ఒక సమస్య ఏమొస్తుంది బాబు అని చెప్పారంటే, ఈ ఉర్దూ మీడియం టీచింగ్ పోస్ట్ ఏదైతే ఉందో మీకు ఓసీ కానీ ఓసీ అవుతున్నాయి, బీసీ అండ్ ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీలో ఫిలప్ అయితే లేవు. బీసీ అండ్ ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీలో ఉర్దూ మీడియం టీచింగ్ క్వాలిఫైడ్ మనకు అందుబాటులో రాకపోవడంతో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలోపునే ఆలోచించిన ఏ ఉర్దూ మీడియం పోస్టులు అన్ఫిల్డ్ మిగిలిపోతున్నాయో అవన్నీ ఫిలప్ చేయటానికి ఈ రిజర్వ్డ్ కేటగిరీలో ఉన్నటువంటి ఒక అన్ఫిల్డ్ పోస్ట్ను డీనోటిఫై చేసి ఒక పర్యాయం మనము ప్రయత్నం చేసి అభ్యర్థులు అందుబాటులో లేకున్నట్టు డీనోటిఫై చేసి ఓపెన్ కేటగిరీలు తీసుకొని వాటిని మనం ఫిలప్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. బహుశా before end of this year నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. Before end of this year ఏదైతే ఉందో Urdu medium non filling teaching post అన్నీ కూడా ఫిల్లింగ్ అయ్యే విధంగా ఏదైతే చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి పేర్కొంటున్నాను. ఇలా ప్రభుత్వ విద్యాలయాలను బలోపేతం చేసుకుంటాం ఇలా మనందరి బాధ్యత. ఇలా ప్రజాప్రతినిధులే కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులే కానీ ముందు మన పిల్లల్ని ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వ పాఠశాలలో చేర్చగలిగినట్టయితే అప్పుడు మిగతా వాళ్ళకు ఒక విశ్వాసం ఏర్పడుతుంది. ప్రభుత్వ పాఠశాలలో మనం మెరుగైన విద్యాబోధన పొందగలుగుతాము అనే ఒక భావన విశ్వాసం ఏర్పడుతుంది. The most happiest thing is a ఇవాళ నేను 9th క్లాస్లో ఒక అమ్మాయి ఏదైతే ఉందో ఈ గుట్రాజపల్లిలో ఒక ప్రభుత్వ బోధకుడు వాళ్ళ కూతుర్ని ఏదైతే ఇక్కడ చదివిస్తున్నాడు. It's a good thing. అంటే ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయులు వాళ్ళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తున్నారు అని చెప్పంటే ప్రభుత్వ పాఠశాల నిర్వహణ పట్ల వాళ్ళ శ్రద్ధ అనేది కనబడుతుందమ్మా అని చెప్పండి. ఆ విధమైన పరిస్థితి రావాలి. జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ఒక ఇతర విద్యాపరమైన సమస్యలు అంటే గతంలో వాస్తవంగా ఏదైతుందో ఈ మౌలిక సదుపాయాల కొరత ఉన్నటువంటి వాటిని పూర్తి చేయాలనే భావనతోనే ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. కానీ వాటికి కావాల్సిన నిధులు సమకూర్చడం లోపల కొంత సమస్య ఏర్పడటంతో అవన్నీ కొన్ని అసంపూర్తి మిగిలిపోయి ఉన్నాయి. ఈ మధ్య రాష్ట్రంలో ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో అమ్మ ఆదర్శ పాఠశాలలను ఎంపిక చేసి అవన్నింటిలో మౌలిక సదుపాయాల కల్పన కూడా చర్యలు చేపట్టడం జరిగింది. దాని పరంగా కొంత మనం సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ జంబిగద్దె ఉర్దూ మీడియం స్కూల్ సంబంధించి నేను ప్రత్యేకంగా ఇప్పుడు చైర్మన్ గారు కూడా విజిట్ చేసిండ్రు. స్థానిక కౌన్సిలర్ వారు ఇక్కడ అందుబాటులో ఉండి ఏదైతే ఇక్కడ కావాల్సినటువంటి ఒక సమస్యల పరిష్కారానికి వారు చొరవ తీసుకుంటున్నారు. అట్లాగే ముస్లిం కమిటీ సదర్ బారీ గారు ఏదైతుందో is after me for last 2 months. Bari గారు is after me for last 2 months. ఇక టీచింగ్ స్టాఫ్ కూడా పలు పర్యాలు నాకు రావడం జరిగింది. ఇక్కడ ఉండే సమస్యలను పరిశీలన చేయాలని చెప్పాను. ఇవన్నీ కమిషనర్ గారి దృష్టి తీసుకోవడంతో కమిషనర్ గారు కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఇవాళ ఇక్కడ మనకు ఈ జంబిగద్ది ఉర్దూ మీడియం పాఠశాలలో ఉన్నటువంటి ఒక సమస్యల పరిష్కారానికి ఏదైతే ఈ డ్రైనేజ్ వాటర్ లోపలికి రావటమే కానీ, వాటర్ లాగింగ్ ఏరియాను క్లీన్ చేయడమే కానీ, ఈ జంగల్ క్లియరెన్సే కానీ ఇవన్నీ కూడా ప్రాధాన్యతతో క్లియరెన్స్ చేయడం జరిగింది. ఇంకా కూడా కల్పించిన సౌకర్యాలు కల్పించి చేయాలని పని నేను ప్రత్యేకంగా చైర్మన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. అట్లా కమిషనర్ గారు కూడా ఏదైతే చొరవ తీసుకోవాలని చెప్పంటూ నేను, స్థానిక కౌన్సిలర్ గారు కూడా మీరు ఏదైతే ఉందో ఇక్కడ కొంత ఇంకా డ్రింకింగ్ వాటర్ కూడా సమస్య ఉందమ్మా. నాకు తెలిసినంత వరకు చాలా వరకు 50% schools they have their own drinking water facility. లేనటువంటి ఒక పాఠశాల డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ మన మున్సిపాలిటీకి సౌకర్యం ఉండకూడితే బాగుంటుందా మనం, ఎందుకంటే it's our primary responsibility. ఇప్పుడు జగిత్యాల పౌరులకు మనం తాగునీటి సదుపాయం కల్పింపజేస్తున్నప్పుడు ఇందులో బోధన పొందిన విద్యార్థులు కూడా వాళ్ళు మన పౌరుల పిల్లలే. ఇప్పుడు వాళ్ళకు త్రాగునీటి సౌకర్యం కల్పింపజేసే బాధ్యత కూడా మన మీద ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ పబ్లిక్ ట్యాప్ పెట్టగలిగినట్లయితే పబ్లిక్ ట్యాప్ పెట్టిస్తాము. ఇప్పుడు మనం ఇక్కడ ట్యాప్ కనెక్షన్ తీసుకునే అవకాశం ఉందా? తెలంగాణ రాష్ట్రంలోనే ఇది ఒక ప్రత్యేకత సంతరించుకున్నట్టు జగిత్యాల పట్టణంగా తీర్చిదిద్దారు. ఇన్ అదర్ ఆస్పెక్ట్స్ కూడా ఏదైతుందో జగిత్యాల టౌన్ ఇప్పటికే ఇది ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ ఇది ఒక ప్రత్యేకత సంతరించుకున్నది. బాబు డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఏదైతుందో నాకున్నటువంటి ఒక ప్రజా జీవితం అనుభవం లోపల for the last 4 decades I'm observing ఏ విధమైనటువంటి ఒక త్రాగునీటి సమస్య లేకుండా త్రాగునీటి సరఫరా చేయగలిగే టౌన్ జగిత్యాల పట్టణమే అని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. వీళ్ళ గత టీఆర్ఎస్ ప్రభుత్వం భగీరథని ఏదైతే కార్యక్రమం తెరపైకి తెచ్చిందో అంతకంటే ముందే టౌన్ ఏదైతే 100% ప్రతి హౌస్ హోల్డే నీటి కుళాయి ఉండే విధంగా ఏదైతుందో 200 రూపాయలకి నల్ల కనెక్షన్ కల్పించినాము. ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉండగా ఓన్లీ ఫర్ 200 ట్యాప్ కనెక్షన్ అమ్మ, ఓన్లీ 200 రూపీస్ ఇంటికి నల్ల కనెక్షన్ ఇచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని అమలు చేసినామని చెప్పండి. ఇలా డ్రింకింగ్ వాటరే కానీ శానిటేషనే కానీ ఇలా అన్ని రంగాలలో కూడా జగిత్యాల పట్టణము ఒక ప్రత్యేకత సంతరించుకున్న టౌన్గా దీన్ని మనం తీర్చిదిద్దుకోవడం జరిగింది. ఇది మరింత మెరుగుపరుచుకునే విధంగా మరి ప్రస్తుత పాలక మండలి కృషి చేస్తుంది, కృషి చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నా. కమిషనర్ గారు కూడా ఏదైతుందో ప్రత్యేకంగా చొరవ తీసుకొని పాలక మండలి యొక్క ఆలోచనకు అనుగుణంగా మనం ఈ పట్టణాన్ని కావాల్సిన మౌలిక సదుపాయాల కల్పనకు ఏదైతుందో కార్యాచరణ రూపొందించుకొని ఆ కార్యాచరణ అమలుకు.